రక్తదానం చేయడం వల్ల ఒకరి ప్రాణం నిలబడుతుందని ఓరియంట్ యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి పేర్కొన్నారు. దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ కంపెనీ సహకారంతో జూన్ 14న ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని Indian red cross society Mancherial ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి దంపతులు, వారితో పాటు సుమారు 500 మంది కార్మికులు, అధికారులు రక్తదానం చేశారు. రక్తదాతలకు పండ్లు, అమృతాహారం, బిస్కెట్ ప్యాకెట్లను అందించారు. ఈ సందర్భంగా యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి మాట్లాడుతూ, తల్లి జన్మనిస్తుందని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి రక్తదాత పునర్జన్మిస్తారని అన్నారు. రక్తదానం అనేది ఒక వ్యక్తి మరొకరికి అందించగల అమూల్యమైన సహకారం అని తెలిపారు. రక్తదాన కార్యక్రమంలో దాతలు పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యేలా అవగాహన కల్పించాలని, విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. ఏటా జూన్ 14న రక్తదాన దినోత్సవం సందర్భంగా స్వచ్ఛంద రక్తదాతలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ నుండి సత్యపాల్ రెడ్డి, శరత్ కుమార్, సత్యనారాయణ, మహిళా మండలి అధ్యక్షురాలు ప్రీతి జోషి, సీనియర్ జీఎం ఆనంద్ కులకర్ణి, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
आज वर्ल्ड ब्लड डोनर्स डे के स्पेशल ओकेजन में Orient Cement and Red Cross Society Mancherial के सौजन्य से एक मेगा ब्लड डोनेशन कैंप का ऑर्गेनाइजेशन हमने किया है और we are targeting for 500 units of blood donation। इसमें पूरी सोसाइटी, हमारी ओरिएंट सीमेंट के कामगार बंधु, स्टाफ, वर्कर्स सभी इसमें बढ़ चढ़ के हिस्सा ले रहे हैं और ओरिएंट सीमेंट, जैसा कि हमेशा जानते हैं, सोसाइटी के लिए काम कर रही है। उसी दिशा में हमारा एक छोटा सा प्रयास है।
ఈరోజు ఓరియంట్ సిమెంట్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఓరియంట్ సిమెంట్ వారు ప్లాంట్ హెడ్ జోషి సార్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇది రెడ్ క్రాస్ మంచిర్యాల బ్రాంచ్ తరఫున చేయడం జరుగుతుంది. తలసేమియా, సికిల్ సెల్ పేషెంట్స్ మరియు రక్తం అవసరం ఉండి చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి మేము వారిని కలిసినప్పుడు వారు వెంటనే స్పందించి ఈ పెద్ద క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. 500 మందితో వారు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. గతంలో కూడా అనేక సందర్భాల్లో వారు ముందుకొచ్చి రెడ్ క్రాస్ సంస్థకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇంతకుముందు 12 లక్షల రూపాయల విలువైనటువంటి డీప్ ఫ్రీజర్, అదేవిధంగా మా అనాథాశ్రమానికి అవసరమైనటువంటి సరుకులు కూడా అనేక సందర్భాల్లో వారు ఇచ్చి వారి యొక్క ఓరియంట్ సిమెంట్ సమాజ సేవలో ముందుందని వారు నిరూపించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంచిర్యాల రెడ్ క్రాస్ పక్షాన ఓరియంట్ సిమెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much, team Red Orient.